కొంతమంది తొందరపడి మాటలు జారటం వల్లనో, అసూయపడుతూ ఇతరులపైన అక్కసును వెళ్ళబుచ్చాలనేటువంటి ఉద్దేశంతోనో, తాము సాధించలేనిది ఇతరులు సాధించారనేటువంటి కసితో తొందరపడి ఏదో తప్పుడు మాటను మాట్లాడటం కానీ, తప్పుచేసి కూడా తమదే గెలుపని, తమదే సరైంది అని చెప్పి నిజానికి ఆ వాదనలో న్యాయం లేదని వాళ్ళకి తెలియొచ్చు, తెలియలేనంత మూర్ఖత్వంలో కూడా ఉండి ఉండవచ్చు. వారిది తప్పైనప్పటికీ కూడా ఒప్పుకోలేనంతటి అహం వాళ్ళని కప్పి ఉంచవచ్చు. ఇలా అహం, మూర్ఖత్వం అడ్డుగా ఉండటం వల్ల వాళ్ళు తమ తప్పుని ఒప్పుకోరు, తమ తప్పుని గుర్తించను గుర్తించరు. అందుకోసమని ఇలాంటి వారితో వాదించటం కన్నా మన పనేంటో మనం చేసుకుంటూ ముందుకు వెళ్ళామనుకోండి, మన జీవిత ఖాతాలో మరో విజయం దక్కుతుంది, మరో అడుగు ముందడుగు వేస్తూ కొత్త కొత్త అంశాలని నేర్చుకుంటూ ఉంటాం. అంతేకాని వాళ్ళు తప్పు చేశారని వాళ్ళని నిందించాలని, వాళ్ళ తప్పు వాళ్ళు ఒప్పుకోవాలని, వాళ్ళ తప్పుని నలుగురు గుర్తించాలని ప్రయత్నం చేస్తే ఆ మూర్ఖత్వంలో పడి మనము కొట్టుకుపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. ఇలాంటి వారితో కాస్త జాగ్రత్త.